అమెరికాలోని బ్రూక్లిన్ కు చెందిన ఓ నలభై ఎనిమిది ఏళ్ల ప్రొఫెసర్ తన నూట అరవై ఐదవ బిడ్డను ప్రపంచంలోకి స్వాగతించాడన్న వార్త ఒక్కసారిగా కలకలం రేపింది. సాధారణంగా ఎక్కువ మంది భార్యలను పెళ్లిళ్లు చేసుకుని వందకు పైగా సంతానాన్ని కన్న వారి గురించి విన్నా. అలాంటిది కేవలం ఒక పెళ్లి చేసుకుని నూట అరవై ఐదు మంది పిల్లలు కన్నా అతడు రానున్న కొద్ది కాలంలో మరో పది మందికి జన్మనివ్వనున్నాడు. అయితే నిజంగా అతను అంతమందిని కనలేదు, కానీ వారి జన్మకు మాత్రం అతడే కారణం. తాను ఓ స్పర్మ్ డోనర్. ఆ మధ్య మనం Vicky Donor, Miss Shetty Mister Polishetty లాంటి సినిమాలు చూసాం కదా. అందులో కథానాయకుడి పాత్ర ఈయన్ను చూసి ఇన్స్పైర్ అయ్యారని చెబుతున్నారు. బ్రూక్లిన్ లో పిల్లలకు గణితం బోధించే ఈ ప్రొఫెసర్ పేరు ari nagel. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి వీర్యదానం చేస్తున్నాడు. అన్ని దానాల్లో రక్తదానం గొప్పదని అంటారు కదా, అలాగే ఈయన sperm donation కూడా అంతే గొప్పదని నమ్ముతున్నాడు. అందుకే నిష్ఠగా గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పిల్లల్ని కంటూనే ఉన్నాడు. ఈ Jewish sperm donor ari nagel కు రోక్సానే అనే అమ్మాయితో పెళ్లి కూడా జరిగింది. వారికి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇలా తనకు నూట అరవై ఐదు మంది పిల్లలున్న సంగతి భార్యకు కూడా తెలుసు. అయితే వారందరి గురించి మొదటిసారి తెలుసుకున్నప్పుడు ఆమెకు ప్రపంచం తలకిందులైనట్లుగా భావించిందట. రోక్సానేకు ఈ కార్యక్రమం చిరాకు కలిగించేది. ఇంకా చాలు అంటూ గత ఎనిమిదేళ్లుగా ఒత్తిడి చేస్తుంది. మరో రెండేళ్ల దాకా ఈ కార్యక్రమం కొనసాగిస్తానని, ఆపై రెండు వేల ఇరవై ఆరులో ఆపేస్తానని ఆమెకు ప్రామిస్ చేశాడు నాగెల్. నిజానికి అమెరికాలో స్పర్మ్ బ్యాంకుల్లో ఈ కార్యక్రమానికి విపరీతమైన ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే నాగెల్ మాత్రం అదో సేవగా భావించి పూర్తి ఉచితంగా దాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అనేక కారణాలతో పిల్లలు కలగని వారికి తాను ఆశాకిరణంగా మారిపోయాడు ari nagel. ఈయన ద్వారా లెస్బియన్ కపుల్స్, సింగిల్ ఉమెన్స్, సంతానలేమితో బాధపడే ఎంతో మందికి ఊరట లభించింది. ఇప్పుడు ari nagel కు ప్రపంచవ్యాప్తంగా Florida, Illinois, Virginia, Connecticut, Israel లాంటి దేశాల్లో మూడు అంకెల సంఖ్యలో సంతానం ఉన్నారు. నాగెల్ స్పర్మ్ డొనేట్ చేసిన వారిలో ఎక్కువగా న్యూయార్క్ లో నివసిస్తున్నారు. న్యూయార్క్ లో యాభై ఆరు మంది, న్యూజెర్సీలో ఇరవై మంది, కనెక్టికట్ లో పదమూడు మంది జీవనం సాగిస్తున్నారు. తన స్పర్మ్ ద్వారా జన్మించిన తన కుమారులు, కుమార్తెలతో చాలా మందిని తరచుగా కలుస్తుంటానని నాగల్ చెప్పాడు. వారంతా చట్టపరంగా తన పిల్లలు కాకపోవచ్చు, కానీ వారిని రెగ్యులర్ గా కలుస్తుంటానని చెబుతున్నాడు. అమెరికాలో ఇలాంటి కార్యక్రమానికి పెద్దగా అభ్యంతరాలుండవు. ఒక్కోసారి వారిని గ్రూప్ మీటింగ్లలో కలుసుకుని గడపడం అతనికి ఆనందం కలిగిస్తుందని చెప్తున్నారు. పిల్లలు పేరెంట్స్ మొహాల్లో ఆనందాన్ని చూసి తాను మురిసిపోతుంటాడు. అందుకే ఇన్నేళ్లుగా ఈ పని చేస్తున్నానని అంటున్నారు. అమెరికాలో ఇప్పుడు ari nagel ను the sperminator అని పిలుస్తున్నారు. ప్రస్తుతం యుఎస్, కెనడా, ఆసియా, ఆఫ్రికా, యూరోప్ లో పది మంది మహిళలు తన స్పర్మ్ ద్వారా గర్భవతులుగా ఉన్నారు.
వారిలో ఒకరు ఏ క్షణంలోనైనా ప్రసవానికి సిద్ధంగా ఉండగా జూలై, ఆగస్టు నెలల్లో ఇద్దరు ప్రసవానికి సిద్ధంగా ఉన్నారని నాగల్ చెప్తున్నాడు. స్పర్మ్ డోనర్ ari nagel కు ఈ ఏడాది ఆగస్టులో నలభై తొమ్మిది ఏళ్లు రానున్నాయి. తనకు యాభై ఏళ్ల వయసు వచ్చే వరకు స్పర్మ్ డోనర్ గా కొనసాగుతానని, అప్పటి వరకు నూట డెబ్బై ఐదు మంది పిల్లలకు బయోలాజికల్ ఫాదర్ అవుతానని అంటున్నాడు. చాలా మంది పిల్లలను కలిగి ఉండటం వల్ల జీవితంలో ఆనందాన్ని పొందవచ్చని అంటున్నాడు నాగల్. అయితే భార్య రొక్సానే పట్టుబడుతుండడంతో ఇక చాలు, రిటైర్ అయిపోతానని అంటున్నారు. చాలా మంది భర్తలకు వీర్యంలో కౌంట్ సరిపడా ఉండదు. పిల్లలు లేని జీవితం ఎలా ఉంటుందో సంతానలేమితో బాధపడే వారికి తెలుస్తుంది. వివాహిత మహిళలు వేరే పురుషుల వీర్యం మీద ఆధారపడి పిల్లలను కనడం అన్నది సంతాన సాఫల్య కేంద్రాలలో ఏనాటి నుంచో సాగుతుంది. బ్లడ్ బ్యాంకుల్లాగా సీమన్ బ్యాంకులు దేశంలో చాలా చోట్ల ఉంటున్నాయి. పురుషుల నుంచి వీర్యం సేకరించినట్టుగా మహిళల నుంచి అండాల్ని కూడా ఇప్పుడు నిల్వ చేస్తున్నారు. ఎందుకంటే ఓ వయసు దాటాక మహిళల్లో అండోత్పత్తి సరిగ్గా ఉండదు. అందుకే సరైన వయసులో ఉన్నప్పుడే తమ అండాల్ని నిల్వ చేసుకోవడం అన్నది కొత్తగా వచ్చింది. వీరినే ఎగ్ డోనర్స్ అని అంటారు. మహిళల్లో ఈ సమస్య ఉన్నప్పుడు వీరి అండాలను ఫలదీకరించడం ద్వారా సంతానం కలుగుతుంది. పైగా ఇప్పుడు single father single mothers trend అవుతుంది. పెళ్లిళ్ల జంజాటం లేని సింగిల్స్ ఇలాంటి బ్యాంకుల సహాయంతో సంతానం పొందుతున్నారు. వారికి సంతానం అందించేందుకు సెరోగసీ పేరుతో గర్భధానం చేసే మహిళలు కూడా లభిస్తున్నారు. ఆ ఎగ్స్ సీమన్ తీసుకుని ఫర్టిలిటీ సెంటర్లో పిండాన్ని ఉత్పత్తి చేయించుకుని సెరోగేట్ మదర్స్ ద్వారా పిల్లలను కనడం సర్వసాధారణంగా మారింది. సినిమా ఫీల్డ్ లో సింగిల్ గా మిగిలిపోయిన చాలా మంది నటులు ఈ రకంగా సంతానవంతులుగా మారిపోయారు. ప్రపంచంలో పలు చోట్ల సీమెన్ డొనేట్ చేసిన దాత వివరాలు బయటకు చెప్తారు. కానీ మన దేశంలో మాత్రం కొన్ని సెన్సిటివిటీస్, ఈగోస్ కారణంగా పేరెంట్స్ కు తెలియనివ్వరు. గతంలో ఏమైనా వచ్చాయో లేదో తెలియదు, కానీ రెండు వేల పన్నెండులో హిందీలో వచ్చిన Vicky donor cinema sperm donation గురించి మన దేశంలో విస్తృతమైన చర్చకు ఆస్కారం ఇచ్చింది. వీర్యదానం అనే అంశాన్ని సాధారణీకరించేలా చేసేందుకు చాలా ఉపయోగపడింది. ఆ సినిమాను ఆ తర్వాత నరుడా డోనరుడా, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే సినిమాలు తెలుగులో, ధారాళ ప్రభు పేరుతో తమిళంలో తీశారు. ఇవి sperm donation గురించి సమాజంలో అవగాహన పెంచేందుకు దోహదం చేశాయి. అయితే ఈ మధ్య కాలంలో దీన్నో వ్యాపారంగా మార్చుకుంటున్న విషయాలు వెలుగు చూశాయి. నిజానికి వైద్య రంగమే అసలు వ్యాపారం కాదు, అదొక సేవ. ఆ వైద్యానికి ముడిపడ్డ వీర్యదానం వ్యాపారం కాదు. చాలా దేశాల్లో స్పర్మ్ డోనర్స్ ని ముందుగా ఇంటర్వ్యూ చేస్తారు. వారిలో ఈ పని పట్ల సేవా దృక్పథం, ఆశావాద తత్వం లేకపోతే రిజెక్ట్ చేస్తారు. sperm donation కేవలం వ్యాపారంలో చూడటం సరైన పద్ధతి కాదని అంటారు వైద్య నిపుణులు. అయితే ఎవరైనా సరే స్పర్మ్ డోనర్స్ గా మారొచ్చా అంటే నో అని అంటారు ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకులు. ఓ వంద మంది దరఖాస్తు చేసుకుంటే అందులో ఏ ఒక్కరో ఇద్దరో ఎంపికవుతారు. అంటే అన్ని రకాల పరీక్షలు చేశాకే డోనర్స్ ని నిర్ణయిస్తారు.
ఆరోగ్యంగా ఉన్న అందరూ ఈ పని చేయడం సాధ్యం కాదు. రక్తదానంలాగా ఆరోగ్యంగా కనిపించే అందరూ వీర్యదానం చేయడం కుదరదు. ఆ వ్యక్తి కుటుంబ చరిత్ర ఏమిటి, వంశపారంపర్యంగా వచ్చే రోగాలు ఏమైనా ఉన్నాయా, అతనికి శారీరక మానసిక రోగాలు ఏమైనా ఉన్నాయా, అతని హార్మోన్లు ఎలా పనిచేస్తున్నాయి, అతనికి ఏమైనా సుఖ వ్యాధులు ఉన్నాయా, అతనికి మానసిక సమస్యలు ఏమైనా కనుగొన్నారా, ఇలా అనేక రకాల పరీక్షలు నిర్వహిస్తారు. అవన్నీ పరిగణలోకి తీసుకున్నాకనే ఒక వ్యక్తిని వీర్యదాతగా పనికి వస్తాడా లేదా అని నిర్ణయిస్తారు. శారీరకంగా దృఢంగా అందంగా ఉన్నంత మాత్రాన డోనర్గా ఎంపికవుతాడన్నది ఎవరూ నిర్ధారించలేరు. అందరూ పరీక్షలు చేయించుకోవాల్సిందే. అయితే దృఢమైన అందమైన బిడ్డలు కావాలని దంపతులు కోరినప్పుడు అలాంటి డోనర్స్ కోసం చూస్తుంటారు. కాబట్టి సహజంగా అలాంటి వారికి డిమాండ్ ఉంటుంది. ఇలా ఎంపికైన వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల లోపు వారిగానే ఉంటారు. ఆ తర్వాత వారిని ఆపేసి కొత్త వారిని తీసుకుంటారు. కొంతమంది యాభై ఏళ్ల దాకా కూడా ఉంటారు. ఆ తర్వాత వారిని కొనసాగిస్తే పుట్టే పిల్లల్లో అనారోగ్య సమస్యలు వస్తాయని భావించి వారిని ఆపేస్తారు. ఇదంతా రహస్యంగా జరిగే ప్రక్రియ కాబట్టి ఎవరికీ ఏమీ ఇబ్బంది ఉండదు. డోనర్స్ వ్యక్తిగత జీవితంలో మరే సమస్య ఉండదు. మన దేశంలో అయితే అసలు అది బయటకు వచ్చే అవకాశమే ఉండదు. అలాగే వీర్యదానంలో కూడా దాతకు పిల్లల మీద ఏ హక్కు ఉండదు. ఆ బిడ్డను కన్న తల్లే ఆ బిడ్డ తల్లి, ఆమె భర్తే ఆ బిడ్డ తండ్రిగా ఉంటారు. దాతకు ఆ బిడ్డ మీద ఎటువంటి హక్కులు రావు. ఆ విషయం ముందే స్పష్టంగా చెప్తారు.